ఎన్నికలు సమీపిస్తున్న వేళ ఎలాగైనా గెలవాలని వైకాపా నేతలు అరాచకాలు సృష్టిస్తున్నారు. ఓటర్లను ప్రలోభాలకు గురిచేసేందుకు భారీగా నగదు, మద్యం సీసాలను సిద్ధం చేస్తున్నారు. పక్కా సమాచారంతో అధికారులు చేస్తున్న దాడులతో వైకాపా నేతల అరాచకాలు బయటపడుతున్నాయి. మరోవైపు ఓటర్లను భయభ్రాంతులకు గురిచేసి తమవైపు తిప్పుకునేందుకు వైకాపా నాయకులు ఇష్టారీతిన దాడులు చేస్తున్నారు.
కృష్ణా జిల్లా పెనమలూరు నియోజకవర్గంలో వైకాపా నేతలు ఓటర్ల ప్రలోభాల కోసం ఉంచిన వివిధ రకాల వస్తువులను పోలీసులు పట్టుకున్నారు. గంగూరులోని ఓ అపార్ట్మెంట్లో వైకాపా అభ్యర్థి జోగి రమేష్ ఓ ఫ్లాట్ అద్దెకు తీసుకున్నారు. ఇందులో ఓటర్లను ప్రలోభపెట్టేందుకు గృహోపకరణాలు దాచారని సి విజిల్ యాప్లో ఫిర్యాదు రావడంతో ఫ్లయింగ్ స్క్వాడ్ అక్కడికి వెళ్లింది. తాళం పగులగొట్టి లోపలికి వెళ్లిన అధికారులు వైకాపాకు సంబంధించిన పింగాణీ సెట్స్, ఫ్లాస్క్లు, ఇతర వస్తువులను గుర్తించారు. జోగి రమేష్ ఫోటోలతో ముద్రించిన టోపీలు, టీషర్ట్లు, బ్యాగులు స్వాధీనం చేసుకున్నారు. ఎన్టీఆర్ జిల్లా నందిగామలో నిర్మాణంలో ఉన్న ఓ అపార్ట్మెంట్లో వైకాపా నాయకులు నిల్వ ఉంచిన అక్రమ మద్యాన్ని ఎన్ఫోర్స్మెంట్ పోలీసులు పట్టుకున్నారు. తొమ్మిది వేల ఐదు వందల నాలుగు మద్యం సీసాలను స్వాధీనం చేసుకుని సెబ్ పోలీస్ స్టేషన్కు తరలించారు. ఓ వ్యక్తిని అదుపులోకి తీసుకున్నారు. తెలంగాణకు చెందిన మద్యం సీసాలను అక్రమంగా రాష్ట్రానికి తీసుకొచ్చి ఎన్నికల్లో పంపిణీ చేసేందుకు సిద్ధం చేసినట్లు తెలుస్తోంది. పల్నాడు జిల్లా ముప్పాళ్ల మండలం మాదలలో హోం ఓటింగ్కు సంబంధించిన వ్యవహారంలో తెలుగుదేశం, వైకాపా నాయకుల మధ్య ఘర్షణ జరిగింది. ఇరు వర్గాలు రాళ్లతో పరస్పర దాడులు చేసుకోవడంతో ఇద్దరు తెలుగుదేశం కార్యకర్తలు, ఒక వైకాపా నాయకుడికి గాయాలయ్యాయి. సత్తెనపల్లి ఏరియా ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న తెదేపా నాయకులను కూటమి అభ్యర్థి కన్నా లక్ష్మీనారాయణ పరామర్శించారు. ఓటమి భయంతోనే వైకాపా నేతలు అరాచకాలు సృష్టిస్తున్నారని కన్నా ధ్వజమెత్తారు.
యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీ ఓటమి భయంతో అరాచకాలు సృష్టించి భయభ్రాంతులను చేయాలనేటువంటి ఒక ప్రయత్నం మొదలు పెట్టారని, వీళ్ళు భయపడితే భయపడే వాళ్ళు ఎవరు లేరు ఇక్కడ. మొదటి నుంచి చెప్తున్నాం, ఇది ఒక అరాచక ప్రభుత్వం అనేటువంటి మాట. ఈ అరాచక శక్తుల్ని ఖచ్చితంగా మేము వస్తే కట్టడి చేస్తాం.
తిరుపతి జిల్లా శ్రీకాళహస్తి శివారులోని చెంచులక్ష్మి కాలనీలో ఓటర్లకు పంపిణీ చేసేందుకు వైకాపా నేతలు సిద్ధం చేసిన చీరలను పోలీసులు పట్టుకున్నారు. మంగళవారం అర్ధరాత్రి వైకాపా నేతలు ఆటోల్లో చీరలు ఇంటింటికి తీసుకెళ్లి పంపిణీ చేస్తూ ఉండగా పోలీసులు దాడులు నిర్వహించారు. ఆటోల్లోని చీరలతో పాటు గోదాంలో నిల్వ ఉంచిన చీరలను స్వాధీనం చేసుకున్నారు. అన్నమయ్య జిల్లా మదనపల్లి నీరుగట్టువారిపల్లిలో వైకాపా నేతలు పంపకానికి సిద్ధంగా ఉంచిన ఎనిమిది లక్షల అరవై ఎనిమిది వేల ఐదు వందల రూపాయలను ఫ్లయింగ్ స్క్వాడ్ పట్టుకుంది. పక్కా సమాచారంతో వైకాపా కౌన్సిలర్ దుకాణంలో దాడులు చేసిన అధికారులు నగదు స్వాధీనం చేసుకున్నారు. డబ్బు సంచిలో ఎనిమిది ఓటర్ ఐడీ కార్డులు, ఆరు స్లిప్పులు ఉన్నట్లు అధికారులు గుర్తించారు. సీజ్ చేసిన డబ్బును విడిపించుకోవడానికి వైకాపా నేతలు ఫ్లయింగ్ స్క్వాడ్పై ఒత్తిడి తెచ్చినట్లు తెలుస్తోంది. అధికారులు మాత్రం ఎన్నికల నిబంధనల మేరకు నగదు సీజ్ చేశామని చెప్పి చట్టపరమైన చర్యలకు ఉపక్రమించారు. అనంతపురం జిల్లా బ్రహ్మసముద్రం మండలం పోలేపల్లిలో సుమారు ఇరవై లక్షల రూపాయల నగదు పట్టుబడింది. ఇద్దరు వైకాపా కార్యకర్తలు భైరవాని తిప్పలో నగదు పంపిణీ చేసి తిరిగి వస్తూ ఉండగా పోలీసులు పట్టుకున్నట్లు తెలుస్తోంది. బైక్తో పాటు ఇద్దరు కార్యకర్తలను అదుపులోకి తీసుకున్నారు. పుట్టపర్తిలో రాజీనామా చేసిన ఇద్దరు వాలంటీర్లు యథేచ్ఛగా కోడ్ ఉల్లంఘించారు. చిత్రావతి రోడ్లో ఇంటింటికి తిరుగుతూ మా నమ్మకం నువ్వే జగన్, సిద్ధం వంటి స్టిక్కర్లు అంటించారు. కోడ్ ఉన్నప్పుడు స్టిక్కర్లు అంటించకూడదు కదా అని స్థానికులు ప్రశ్నించగా మా పార్టీ వాళ్లకు ప్రభుత్వ అనుమతి ఉందంటూ సమాధానమిచ్చారు. ఇంత జరుగుతున్నా అధికారులు పట్టించుకోకపోవడంపై విమర్శలు వెల్లువెత్తుతున్నాయి.
స్టిక్కర్లు అంటించక లేదక్క, మీరు స్టిక్కర్లు అంటే దాని ఇంటింటికే.
నాయన గవర్నమెంట్ పర్మిషన్ ఉంది నాన్న, మాకు తెలుసు గవర్నమెంట్ పర్మిషన్ ఉంది.
ఆ? స్టిక్కర్లు ఉందాక గవర్నమెంట్ పర్మిషన్? స్టిక్కర్లు ఎవరు అన్నా తీసుకొచ్చినా ఏ పార్టీ అన్నా?
పర్మిషన్ ఏ పార్టీ అయినా కదా, మా పార్టీ దానికి గవర్నమెంట్ పర్మిషన్ ఉంది. మీరు కడతారా?
సరేలేండి అక్క, ఈ విషయం చెప్పండి. సర్లేండి అక్క, సర్లేండి.
సరేలేండి.